కృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita 408వ భాగము 16వ అధ్యాయం Daivasura sampad vibhaaga యోగం మనం 3వ శ్లోకంలో ఉన్నాం. తేజ క్షమాధృతి శౌచం అంటే ఇప్పటి వరకు ధృతి వరకు నిన్నటి ఎపిసోడ్లో చూసాము. ఇక శౌచం అన్నమాట. ఈ శౌచం అన్నది 24వ దైవీ గుణం అన్నమాట. శౌచం అంటే శుచి, పరిశుద్ధత, లోపల వెలుపల శుచిగా ఉండడం, అంటే త్రికరణ శుద్ధిగా ప్రవర్తించడం కూడాను శౌచము అని అనబడుతుంది అన్నమాట. మనం 12వ అధ్యాయంలో భక్తుని గురించి వర్ణించేటప్పుడు ఈ లక్షణాలని మనం శుచి అని అనడం జరిగిందనమాట. అదేవిధంగా అమానిత్వాది గుణాలు 13వ అధ్యాయంలో చెప్పుకునేటప్పుడు, జ్ఞాన లక్షణాలు చెప్పుకునేటప్పుడు శౌచము అన్న పదం వాడి చెప్పడం జరిగిందనమాట. సరే, ఇక్కడ కూడా శౌచాన్ని గురించి మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట. శౌచము అనేది ఒక గొప్ప దైవీ గుణ సంపద. అర్థమైందా? ఇది ప్రాచీన కాలం నుండి కూడా మన సనాతన ధార్మిక రంగంలో శుచిత్వానికి పెద్ద పీట వేశారు, ఎంతో ప్రాధాన్యత ఉందన్నమాట. 12వ అధ్యాయంలో భక్తుని లక్షణాలు చెప్తూ శుచిర్దక్ష అని వర్ణిస్తాడు స్వామి. శుచిత్వమే తెలియని వాడికి జ్ఞానం లభించే అవకాశమే లేదు. అర్థమైందా? మామూలుగా శుచిత్వం రెండు రకాలు, బాహ్య శుచి, అంతఃశౌచం. అంటే అంతఃశౌచమే గొప్ప కాదు, బాహ్య శౌచాన్ని కూడా తీసివేయాల్సినటువంటి విషయం కాదు అంటాడు పరమాత్మ ఇక్కడ. శరీరం శుచిగా ఉండాలి, దుస్తులు శుచిగా ఉండాలి, అదేవిధంగా ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కూడాను పరిశుద్ధంగా ఉండాలి, ఇరుగు పొరుగు కూడా శుభ్రంగా ఉండాలి. అంటే అంతఃశౌచము, దేహ శౌచము, వస్త్ర శౌచము, గృహ శౌచము, పరిసర శౌచము, ఇవన్నీ కూడితేనే శౌచం అనేటువంటి అండర్ వన్ అంబ్రెల్లా కిందకి వస్తాయి, గొడుగు కిందకి వస్తాయి ఇవన్నీ. అర్థమవుతుందా? శరీరము శుచిగా ఉండాలి, దుస్తులు శుచిగా ఉండాలి, ఇల్లు వాకిళ్ళు శుచిగా ఉండాలి, ఇరుగు పొరుగు శుచిగా ఉండాలన్నమాట. వాతావరణం శుచి శుభ్రతలతో ఉన్నప్పుడు మాత్రమే మనకి సాధన సానుకూలంగా సాగుతుంది. ఎవరి సాధన అయినా సరే సాగాలి అంటే ఈ మనం చెప్పుకున్నటువంటి శుచులన్నీ కూడా ఉన్నప్పుడే సాధన సరిగా సాగుతుందన్నమాట. కానీ ఎక్కువగా ఏంటంటే బాహ్య శౌచానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం నవేడేస్ మనం చూస్తూ ఉంటాం అనమాట. అయితే ఈ బాహ్య శౌచమే సర్వస్వం కాదు.
బాహ్యాచారం ఏదైనా కానీ లోపల అంతఃకరణ వరకు ఆ శౌచం సాగి అక్కడ సత్ప్రయోజనాన్ని కలిగించడమే అటువంటి అంతరింగకంగా చిత్తశుద్ధి కలిగి, అంటే మలినాలేమీ లేకుండా, అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలతో మురికి పట్టుంటుంది అంతఃకరణ. కాబట్టి ఆ అంతఃకరణను శుద్ధంగా చేసుకోవడమే అంతఃశౌచం అన్నమాట. మనం ఈ ప్రస్తుతం అయితే బయట ఆచారాలకే ఎక్కువ మనము దీనికి ప్రాధాన్యత ఇస్తున్నాం, కానీ లోపల భావాలకి, లోపల అంతఃశుద్ధికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. జడమైన యంత్రాల్లాగా మనం ఏం చేసినా చేస్తున్నాం. ఇది ఇక్కడ స్వామి మనకి నొక్కి చెప్తున్నటువంటి విషయం అన్నమాట. దేహశుద్ధి జలంతో కలుగుతుంది, మనశ్శుద్ధి సత్యంతో కలుగుతుంది. దేహాన్ని శుద్ధి చేసుకోవాలంటే నీటితో రకరకాల సోపులు షాంపూలు వాడి శుద్ధి చేసుకుంటాం. మనస్సుని శుద్ధి చేసుకోవాలంటే సత్యం అనేటువంటి జలంతో శుద్ధి చేసుకోవాలని మహాత్ములు చెప్తున్నారు అన్నమాట. ఇంకా విద్య తపస్సులతో ఈ జీవాత్మ శుద్ధి పొందుతుంది. తపస్సు విద్య అనేటివి జీవాత్మని శుద్ధి చెందిస్తాయి అని ఇవన్నీ కూడా ఎవరు చెప్పారంటే మనుధర్మశాస్త్రంలో మనువు చెప్పినవన్నమాట. ఏంటి? జలంతో దేహం శుద్ధి అవుతుంది, సత్యంతో మనస్సు శుద్ధి అవుతుంది, అదేవిధంగా విద్యా తపస్సులతో జీవాత్మ శుద్ధి అవుతాడు, ఇంకా జ్ఞానంతో బుద్ధి శుద్ధమవుతుంది అని చెప్పింది ఎవరయ్యా అంటే మనువు అన్నమాట. కాబట్టి చిత్తశుద్ధి లేని శివపూజ లేలయా అనే వేమన కూడా మనకి చెప్పే ఉన్నాడు అనమాట, హెచ్చరించున్నాడు ఆయన కూడా అనమాట. కాబట్టి అంతఃకరణంలో రాగద్వేషాలు కానీ, కామక్రోధాలు కానీ, లోభ మోహ మద మాత్సర్యాలు ఇవన్నీ ఏమీ లేకుండా సాత్వికమైనటువంటి దైవీ గుణాలు కనుక విరాజిల్లినప్పుడు అంతఃశౌచము లభిస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. అంటే అంతఃశౌచము లోపల శుద్ధి కావడం అంటే ఈ అరిషడ్వర్గాల నుంచి మనసుని దూరం చేసి శుద్ధం చేసుకోవడం అన్నమాట. స్థూల శరీరానికి ఎలాగైతే మనం సోపు షాంపూలతో స్నానం అవసరమో, సూక్ష్మ శరీరానికి కూడా మామూలు స్నానాలు, శుచి శుభ్రత అవసరం అన్నమాట. అంటే ఆ సూక్ష్మ శరీరానికి పట్టిన మురికిని కూడాను తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే హృదయంలో ఉన్నటువంటి ఆ అరిషడ్ వర్గాలని పారదోలడమే ఈ అంతఃశౌచానికి మార్గం అన్నమాట. అంటే మనం మామూలుగా ఈ ఊసే మానుకున్నాం కాబట్టి మన సాధనలన్నీ ఎక్కువ ఎలా ఉంటాయంటే బోర్లించిన కొండపై కుంభవృష్టి కురిసినట్టే అవుతున్నాయి. పాము కుబుసాన్ని మాటి మాటికి మాటి మాటికి వదిలినా కూడా దాని కోరల్లో ఉన్నటువంటి విషము వదలదు.
అలా వదిలినందువల్ల ఏం లాభం? పాముకి విషమేం పోదు, కుబుసాన్ని వదలలేం కానీ విషం మాత్రం దాని కోరల్లో ఉండనే ఉంటుంది. కాబట్టి అంత శౌచానికి పూరకం కానటువంటి బాహ్య శౌచం అధ్యాత్మ రంగంలో నిరుపయోగమైంది. అంటే బాహ్య శౌచం కేవలం బాహ్య శౌచం మీదనే ఆధారపడడం అన్నది కరెక్ట్ కాదు. అంతఃశౌచానికి పెద్ద పీట వేయాలి అన్నది స్వామి ఇక్కడ చెప్తున్నటువంటి విషయం అన్నమాట. శుచి లేకపోతే ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం లేకపోతే సాధన సరిగా జరగదనమాట. కాబట్టి ముందు చెప్పినటువంటి అన్ని శౌచం అంటే ఎన్ని చెప్పుకున్నాం? అంతఃశౌచం ఏది? అంతఃకరణాన్ని శుద్ధిపరచుకోవడం, కామ క్రోధ అరిషద్ వర్గాల గురించి నుండి అంతఃకరణాన్ని శుద్ధిపరచుకోవడం. దేహ శౌచం, దేహానికి జలం మొదలైన వాటితో శుద్ధంగా స్నానం చేయడం. అదే వస్త్ర శౌచం, వస్త్రాలు కూడా అందుకనే మడి బట్ట అంటారు. మడి అంటే బాగా ఉతికి తడి ఆరవేసినటువంటి బట్ట అన్నమాట, మడి వస్త్రం. వస్త్ర శౌచం ఉండాలి. గృహ శౌచం, కూర్చున్న చోట శుభ్రంగా ఉండాలి, మాలిన్యం లేకుండా ఉండాలన్నమాట. ఇంకా అదేవిధంగా చుట్టుతట్ట పరిసరాలు కూడా శౌచంగా ఉండాలి. ఈ రకాలైనటువంటి 5 రకాల శౌచం కలిసినప్పుడే శౌచము అనేటువంటి ఆ భావానికి పూర్ణమైన అర్థం వస్తుందని స్వామి మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఇవన్నీ ఉంటేనే మన సాధన చక్కగా జరుగుతుందని, ఇవన్నీ పాటించాలన్నట్టుగా స్వామి మనకి ఉపదేశం చేస్తున్నారు ఇక్కడ. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.